మీ ఒక డ్రీమ్ డై డైరెక్టర్ అంటే ఏం చెప్తారు? అన్నయ్య వీళ్ళతో చేసేసారు, ఇంకా ఫ్యూచర్లో ఎవరు అనుకోరు అసలు, అది పెట్టుకోరు అసలు.
ఎవరిని అనుకోను సార్, అసలు అనుకోను, పెట్టుకోండి సార్, నిజంగా పెట్టుకోండి సార్.
ఓకే,
మా ఇప్పుడు మనకు వచ్చే డైరెక్టరే నాకు పెద్ద డైరెక్టర్ సార్.
అంతేనా? అంతేనా?
అంతే సార్.
సో త్వరలో అంటే మీరు ఇప్పుడు ఎటు తిరిగి ఇది ఇది అయిపోతుంది కదా, ఎప్పుడు డైరెక్టర్ అవుతారంటే ఆ పథకం ఎప్పుడు రచించారు
సార్? ఇప్పుడు పథకంలోనే ఉన్నాను సార్, ఉన్నాను సార్.
దాంట్లో? ఓకే
అంటే ఆ ప్రయత్నంలో ఉన్నాను.
ఓకే,
అప్పుడు మెటీరియలైజ్ అవ్వాలి కదా సార్, మనం మన మీద నమ్మకం రావాలి, మన కథ వాళ్ళకి నచ్చాలి, ఇది చేస్తానని నమ్మకం రావాలి.
అదే ఓకే.
సో అదంతా మెటీరియలైజ్ అవ్వడం టైం పడుతుందండి. అయితే నేనైతే ఆ పని అయితే
ఎప్పుడు కూడా వాటిలో అన్నయ్యకి వినిపించలేదా?
వినిపించలేదు సార్.
ఎందుకని ఇప్పుడు దాకా చెప్పలేదు?
అంటే నేను ఆ డిస్కషన్ రాలేదు సార్ అప్పుడు.
అంతేనా? ఓకే. అంటే ఎప్పుడైతే వస్తాం అనుకుంటారో అప్పుడు చెప్దాం అనుకుంటున్నారా?
అంతే సార్.
అంటే ఒకవేళ ఆయన ప్రొడ్యూస్ చేయొచ్చేమో కదా అని.
కాదు సార్,
సో అన్నయ్య పాడ్కాస్ట్లు అవి చేస్తారు, మ్యూజిక్ పేరుతో చేసే పాడ్కాస్ట్లు అవి చేస్తుంటారు కదా, వా ఏమన్నా ఇన్స్పిరేషన్ తీసుకున్నారు ఎప్పుడైనా వాటి నుంచి?
కాదు సార్. అంటే నేను ఆయన అంటే ప్రతి నేను ఆయనతో ఉన్నప్పుడు కూడా చాలా విషయాలు మాకు తెలిసినవి కొన్ని కొన్నే, ఇక్కడ చాలా విషయాలు మాకు పాడ్కాస్ట్లో వినడం జరిగిందండి. అంటే అప్పుడప్పుడు ఆయన చెప్తూ ఉంటాడు, అప్పుడు డీటెయిల్ మాకు ఒక వర్డ్లో చెప్తారు సార్, ఇక్కడ కొంచెం డీటెయిల్గా చెప్ప అంతే.
ఓకే, ఆయన ఏవైతే చెప్తూ ఉంటారో డీటెయిలింగ్.
మా వర్డ్లో చెప్పేది అంటే పని చేసుకో, ఎప్పుడు వస్తుందో తెలియదు, ట్రైన్ ఎక్క ఎక్కడానికి రెడీగా ఉండాలి అని ఏదో క్వశ్చన్ ఉంటుంది.
అవునవును,
ముందు పని చేసుకున్నారా, అది ఎప్పుడు ఇటు ఫ్లో అంటారు. సో ఇవన్నీ మాకు అప్పుడప్పుడు చెప్పినాయో లేకపోతే డిస్కషన్లో ఆయన అన్న మాటలు ఉంటాయి కదా సార్ కొన్ని కొన్ని, అవన్నీ ఇంకా ఇప్పుడు పాడ్కాస్ట్లో ఉన్నాయి సార్.
అదే. ఓకే ఓకే.
సో అంటే చాలామందికి ఇన్స్పిరేషనే సార్. కరోనాలో బాగా ఉపయోగపడిందండి చాలామందికి.
అవును, చాలామంది ఎక్కువగా కనెక్ట్ అయింది కరోనా టైంలో కొన్ని కొన్ని వాటిలో ఇది కూడా ఒకటి, మ్యూజిక్స్ కూడా ఒకటి అని చెప్పేసి.
అవునండి. ఇప్పుడే ఉదయం విన్నా అంటాడు ఒక్కొక్కరు నాతోటి, విని మళ్ళీ నా పనికి వెళ్ళిపోయాను అంటాడు.
అదే అదే అదే.
నా ఫ్రెండ్స్ కానీ లేకపోతే నేను బయటికి వెళ్ళినప్పుడు కూడా ఆ పాడ్కాస్ట్లో ఒక దాని గురించి చెప్పి నాకు ఇది ఉపయోగపడిందని చెప్ చెప్ చెప్తున్నారు సార్ చాలామంది.
ఓకే.
సో అంటే నాకు అనిపించింది ఏంటంటే సార్, నిజం అది నిజం కాబట్టి కనెక్ట్ అయింది.
ఓకే.
ప్రతి మనిషిలో జరిగేది అదే, లేకపోతే అది జరుగుతుంది అదే, జరిగితే ఏం చేయాలి అన్నది కూడా అందులోనే సొల్యూషన్ ఉంది కాబట్టి. సో ఆ నిజం అన్నది అది అందులో నిజం ఉంది కాబట్టి రీచ్ అయిపోయింది సార్ అని నాకు అనిపించింది.
ఓకే, అదే.
అంతే సార్.
సో దాని యొక్క ఏదైతే ఏ ఉద్దేశంతో ఆయన మొదలుపెట్టారు అది అది దాని ఉద్దేశం నెరవేరిందని అనుకుంటాను.
అప్పుడు గ్యారెంటీ.
సినిమా రంగానికి వచ్చినందుకు, నటుడు అయినందుకు ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? రిగ్రెట్ అనేది ఎప్పుడన్నా అనుకున్నారా?
ఎప్పుడు అవును సార్,
అంటే తాడో పేడో దీంట్లోనే తెలుసుకుందామని నిర్ణయించుకున్నారా?
అంతే సార్. రిగ్రెట్ అన్నది రాదు సార్ నాకు.
హ్మ్.
మనం తప్పు చేయలేదు కదా
అదే. అంటే ఒకవేళ నటుడు కాకపోయి ఉన్నట్లయితే Sai Ram Shankar ఏమై ఉండేవాడంటే?
అసలు. కాదు సార్, అంటే అదే నేను అసలు ఇండస్ట్రీకి రాకపోతే ఇప్పటికి జాబ్ చేస్తుండేవాడిని అంతే సార్.
అదే ఏదో ఉద్యోగం చేసుకుంటూ.
ఇప్పుడు అన్నయ్య రాలేదనుకో సార్, నేను రాను.
హ్మ్. ఓకే.
నేను పాలిటెక్నికల్ చేశాను, తర్వాత ఇంజనీరింగ్ చేసుకుని మా అమ్మ ఇప్పటికీ అంటది నువ్వు జాబ్ చేస్తే బాగుండని.
ఆ!
ఇప్పటికీ
ఇప్పుడు అంటారు.
నువ్వు ఆ రోజు ఈ ఈ సెట్ ఎంసెట్ ఈ సెట్ కదా సార్, నేను డిప్లొమా కాబట్టి ఈ సెట్ ఉండేది.
అవును. ఈ సెట్. ఆ!
ఈ అప్పుడు ఆ రోజు నువ్వు ఈ సెట్కి వెళ్ళి ఉంటే జాబ్ చేసేవాడివి.
హ్మ్. <laughs>
ఇప్పుడు వన్ మంత్ క్రితం కూడా ఇదే డిస్కషన్.
ఓకే. ఎందుకని మళ్ళీ ఆహ్, అంటే ఇప్పటిదాకా అంటే మీరు హ్మ్.
ఎప్పుడు కూడా ఇప్పుడు మదరు ఫాదరు తల్లిదండ్రులు ఎలా ఉంటారు సార్, ఎప్పుడు బాగుండాలి అంతే కదా సార్.
హ్మ్. హ్మ్. అదే అదే.
మనం ఉండకూడదు
స్ట్రగుల్స్ ఉండకూడదు. లైఫ్ అనేది సాఫీగా సా సాగిపోతాను. రిస్కులు ఉండకూడదు అని ఫీల్ అవుతారు వాళ్ళు.
అంతే కదా సార్. ఇప్పుడు ఎంత పెద్ద ఇప్పుడు సీఎం పిఎం అయినా ఏదో చిన్న స్ట్రగుల్ చూసి నేను అప్పుడే చెప్పాను చదువుకుంటే బాగుండు అంటది అమ్మ, అంతే కదా సార్.
అదే. అదే అదే. అన్ అదే.
అంతే అది
అంటే ఒక స్టేబుల్ అనేది లేకపోతే, స్టేబుల్‌నెస్ అనేది లేకపోతే వచ్చే ఇబ్బందులు ఇవన్నీ కూడా.
అంతే సార్. ఇప్పుడు
హ్మ్. అదే మీరు గనక ఇప్పుడే స్టార్ పెద్ద స్టార్ అయిపోతే ఆ మాట వచ్చిద్దా అమ్మకి?
అంటే వస్తుంది సార్.
హ్మ్. ఆ!
ఎప్పుడంటే నువ్వు అసలు ఇప్పుడు ఇలా చేయకుండా ఉండే ఉండే ఉంటుంది కదా సార్.
ఆ! అదే అదే.
ఇప్పుడు ఏదో చిన్న స్ట్రగుల్ వస్తుంది కదా, నేను చెప్పాను కదా
ఎంత పెద్ద స్టార్‌కైనా స్ట్రగుల్స్ తప్పవు గదా!
తప్పవు కదా, నువ్వు అదే అప్పుడు జాబ్ చేసి ఉంటే ఇది ఉండేది కాదు కదా.
అవును. హ్మ్. అదే.
అంటే తల్లి తండ్రి
కాకపోతే ఒకటి పెద్ద స్టార్ అయితే కొ కొ రెమ్యునరేషన్ కోట్లల్లో వచ్చుద్ది కాబట్టి, అది ఎంతో కొంత వెనకేసుకుంటారు కాబట్టి తర్వాత లేకపోయినా పర్వాలేదనేది ఒకటుంటది. ఫైనాన్షియల్‌గా. హ్మ్.
అదే సార్ నేనంటుంది. ఇప్పుడు తల్లిదండ్రులు అతను ఎవరైనా సరే ఫైనాన్షియల్గా కాకుండా మనకి ఏదొచ్చినా సరే వాళ్ళకి ఇబ్బందే, బాధ కదా సార్.
హ్మ్. అవును.
డబ్బులు నలభై ఇక్కడ కోట్లు ఉన్నాయి అని చెప్పి సంతోషం ఉన్నా ఈ స్ట్రగుల్ వచ్చేసరికి ఇది పెద్దగా కనిపిస్తుంది కనిపిస్తుంది
కనిపిస్తది. అదే. అదే ఏదో ఉద్యోగం చేసుకుంటుంటే ఈ తిప్పలన్నీ ఉండేవి కాదుగా.
ఇది ఉండదు కదా, సాయంత్రం ఎనిమిది గంటలకి ఇంట్లో ఉంటావు, ఆరు గంటలకి ఇది ఉంటుంది కదా సార్.
<laughs> అదే. సో, కాబట్టి కన్నతల్లి మనసు అట్లాగే ఆలోచిస్తది కాబట్టి అంతే అంటారు.
ఎప్పుడు అందరు కనతల్లి అంతే.
మరి మీ ఫ్యామిలీ సంగతేంటి?
<laughs> నాకు ఇద్దరు కూతుర్లు సార్, ఇద్దరు అమ్మాయిలు.
ఇద్దరు అమ్మాయిలేనా? ఓకే.
వైఫ్ హౌస్ వైఫ్ అండి, నా భార్య, అంతే ఫ్యామిలీ.
అదే. హ్మ్. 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 సో, ఆమె ఆమె అంటే మీ స్ట్రగుల్స్‌లో ఆమె ఎంతవరకు మీకు సపోర్ట్ సిస్టమ్‌గా నిలిచింది?
అసలు అంటే అది ఉండదు, అంటే ఆ డిస్కషన్ అది.
హ్మ్. ప్రేమించి పెళ్లి చేసుకున్నారా?
అవును సార్, అవును.
అవును. హ్మ్. ఇక్కడ ఇక్కడ అమ్మాయేనా? ఇక్కడ అమ్మాయినా?
అనంతపూర్ సార్.
అనంతపురం అమ్మాయి. ఓకే.
ఉండదు సార్, అంటే సపోర్ట్ బాగా.
చాలా కాలం అయిపోయింది కదా మీకు?
ఫస్ట్ ఫస్ట్ ఫిల్మ్కి అయిపోయింది సార్ నాది.
అదే అదే. హ్మ్. హ్మ్.
వన్ ఫోర్ త్రీ అప్పుడే నాది
హ్మ్. హ్మ్. మీకు ఛాన్స్ లేదు మరి వన్ ఫోర్ త్రీ అన్నారు మీరు సినిమా తీసి.
ఛాన్స్ లేదు. అప్పుడు కానీ లేకపోతే ఇప్పటికే అయ్యి ఉండదండి.
<laughs> అంతేనా?
అంతే అండి.
ఆ!
సో ఇంట్లో సపోర్టే సార్.
అదేలే.
అంటే
తన పేరు తన పేరు?
వనజ అండి.
వనజ గారు. ఓకే. హ్మ్.
సపోర్ట్ అంటే స్ట్రాంగ్ కొంచెం మైండ్
ఓకే. హ్మ్. అంటే మీరు మీరు ఇబ్బందులో ఉన్నారు. లేకపోతే ఆహ్, ఒక రఫ్ ఫేజ్ ఏదైతే ఫేస్ చేసారో దాంట్లో ఒక ధైర్యం ఇచ్చి అట్లా ఎప్పుడన్నా ఉంటుందా?
ఉంటుంది సార్, ఉంటుంది ఉంటుంది సార్, ఉంటుంది
ఉంటుందా? ఏం పర్వాలేదు. లేకపోతే ఎందుకు ఇది ఇది వదిలేసేసేయండి. ఇంకో ఇంకో దానికి వెళ్ళిపోదాం అట్లాంటిదేదన్నా.
సార్. అది లేదు సార్, అసలు అసలు లేదు.
అది లేదు కదా! ఆ! కాబట్టి ఆ విషయంలో మీరు అదృష్టవంతులైతే.
నిజమండి, నిజంగా.
హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు మన మీద మనకి నమ్మకం ఉంటుంది సార్. అంటే మనలో ఒక ఏదో ఒక స్ట్రెంగ్త్ ఉంటుంది, అది మనల్ని పుష్ చేస్తూ ఉంటుంది.
అవును. అవును.
మన మనలో ఇది ఉంది కదా, దాన్ని మనం ఇగ్నైట్ చేసుకుంటూ నేను వెళ్తాను సార్.
హ్మ్.
అందరికి అందరిలోనూ ఉంటుంది, అందరం చేసేదే.
ఓకే. అదే.
బట్ నేను మన దగ్గర ఇది ఉంది, వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఏదో అంటే అది యాక్టింగ్ పరంగా అని, లేకపోతే మనం ఇంకోటి చేస్తాం ఇంకోటి చేస్తాం, ఇక దాన్ని ఇగ్నైట్ చేసుకుంటూ నేను వెళ్తూ ఉంటాను సార్.
అదే. హ్మ్.
బట్ ఆమె కూడా నాకు అలా సపోర్ట్ ఇస్తుంది సార్.
ఓకే.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నాకు క్రిటిసైజ్ ఇంట్లోనే ఎక్కువ.
హ్మ్. హ్మ్.
మనం చేసే యాక్టింగ్ గురించి ఫస్ట్ అక్కడే మాట్లాడతాను. ఇప్పుడు వరకు
కాదు ఇప్పుడు ఆహ్, య చాలామంది యాక్టర్స్ ఆన్ స్క్రీన్‌లోనే చేస్తారు. కొంతమంది ఆఫ్ స్క్రీన్‌లో కూడా చేయాల్సొస్తదంట ఇంట్లో. అలా మీకు కూడా ఆఫ్ స్క్రీన్‌లో కూడా చేయాల్సొస్తదా?
దొరికేస్తాం సార్ మనం. <laughs> ఆన్ స్క్రీనే నచ్చదు
ఆ! ఓకే.
నాది, ఆన్ స్క్రీనే నచ్చదు. ఇప్పుడు వరకు నేను చేసిన సినిమాల్లో నచ్చదు నచ్చదు,
ఎవరికి ఆమెకా? ఆ! ఆ! అంటే మొదటి పెద్ద విమర్శకురాలు ఆమె అనమాట మీకు.
విమర్శకురాలు
ఇప్పటిదాకా మీ యాక్టింగ్ ఏ సినిమాలోను ఆమెకు నచ్చలేదా?
ఏమి నచ్చలేదు, ఏమి నచ్చలేదు.
<chuckles> ఆ!
ఓ వన్ ఫోర్ త్రీ ఒకటి బాగుంటుంది, బాగుందండి.
ఓకే. ఓకే.
ఇప్పుడు తర్వాత ఇంకేం లేదు.
హ్మ్.
Oka padhakam prakaram
హ్మ్. ఇప్పుడు చెప్పారా? ఇది నచ్చుద్ది నీకు అని ఏమన్నా?
చూసి చూసారండి, చూసింది.
చూసింది. ఆ! ఆ!
అంటే బిగినింగ్ నుంచి డైరెక్ట్ మధ్యలో డేంజర్ అని ఉన్నాయి కదా సార్.
వన్ ఫోర్ త్రీ తర్వాత మళ్ళీ ఆమెకు నచ్చిన సినిమా ఇదేనా? ఆ!
అంటే మనం ఏదైతే తెచ్చి చిన్న నచ్చింది సార్.
బంపర్ ఆఫర్ కూడా నచ్చలేదా ఆమెకి?
అంటే ఇది వెరీ న్యాచురల్గా ఉందని,
ఆ! ఓకే. రైట్. హ్మ్.
అంటే చేస్తుంది మాకు తెలుస్తుంది అంటది.
హ్మ్. ఓకే. నువ్వు మీరే చేస్తున్నావా?
నువ్వు యాక్ట్ చేస్తా నువ్వు యాక్ట్ చేస్తున్నావని నువ్వు చెప్పక్కర్లేదు, మాకు తెలుస్తుంది.
తెలుసు. <laughs> హ్మ్.
ఇది ఇది బిగినింగ్ నుంచి తెలుసండి. అంటే వినోద్ డైరెక్టర్ వినోద్ పరిచయం అవడం వల్ల బాగా ఇంకా స్క్రిప్ట్ అది వాళ్ళ సో అప్పుడప్పుడు చూపిస్తుండేవాడండి.
అదే. అదేలే. ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు సినిమా చూసినప్పుడు కూడా న్యాచురల్గా ఉంటుందండి సార్, వెరీ న్యాచురల్గా ఉంటుంది.
ఓకే. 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 హ్మ్. సో, ఇప్పుడు ఒకరు కాదు ఇద్దరు అమ్మాయిలన్నారు కదా!
అవును సార్,
సో, ఇద్దరు మీకు రెండు కళ్ళు ఇంకా అ అనుకోవచ్చు కదా!
అవును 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 సార్.
చిన్న పిల్లలా? ఓకే. హ్మ్. స్కూలుకెళ్తున్నారు.
స్కూల్కి వెళ్తాం,
ఓకే. వాళ్ళు కూడా సినిమాలు ఆహ్, చూస్తుంటారా ఒకసారి?
బాగా చూస్తారండి, బాగా చూస్తారు.
ఓకే. హ్మ్. పెదనాన్నకి ఆహ్, వాళ్ళ పెదనాన్నకి అభిమానులేనా?
అవునండి, తప్పదండి,
వాళ్ళ నాన్నకి అభిమానులేనా? అదే.
అది తప్పదు.
ఆ! వాళ్ళకి మీకు వాళ్ళకి నచ్చిందేంటి? పిల్లలకి మీరు చేసినట్లు?
సినిమా అండి. అంటే ఇది చూశారు సార్ సినిమా, ఇది చూశారు సార్ సినిమా.
చూసారు. హ్మ్. ఓకే.
ఇది ఇది నా పెద్ద కూతురు అయితే ఇది చూసినప్పుడే ఇది ఆడేస్తుంది అన్నది.
హ్మ్. ఆ! ఓకే.
వాళ్ళకి ఏమి నచ్చిందో మరి తెలియదు కదండి.
అదేలే. అదేలే. ఓహ్! నైస్ అయితే.
సార్
సో, అలాంటి ఒక సపోర్ట్ సిస్టమ్ కూడా ఇంట్లో ఉంది కాబట్టి <laughs> అంటే మీ పని మీరు ప్రశాంతంగా చేసుకొని ఎళ్ళటానికి అవకాశం ఉంటుంది గదా!
సపోర్ట్ సిస్టమ్ నిజమే అండి. నిజమండి,
అదే ఒకవేళ ఇంట్లో గనక ఎందుకిది అన్నారనుకోండి, మీరు మగ మనసు పెట్టి పని చేయలేరు.
చేయలేమండి, లాగుతుంటారు.
ఎనక్కి లాగుతా ఉంటది. అదే. సో, ఆ బాధైతే మీకు లేదు. ఇ ఇంటి వరకైతే బాధ లేదు.
లేదు లేదు
సో, బంపర్ ఆఫర్ టూ ఉందా? అప్పుడెప్పుడో వస్తదని చెప్పేసన్నారు. ఒక నాలుగు, ఐదు ఏళ్ల క్రితం.
అసలు లేదు సార్. అంటే సెకండ్ వేవ్ అప్పుడు స్టార్ట్ చేసాం సార్,
స్టార్ట్ చేశారు కదా! దాని వర్క్ స్టార్ట్ చేశారు.
ప్రీ ప్రొడక్షన్ చేసాం సార్.
అవును. హ్మ్.
ఇక సెకండ్ వేవ్ అప్పుడు వచ్చేసరికి అది పాజిల్ చిన్న హోల్డ్లోకి వెళ్ళిపోయింది సార్.
ఆ!
కాకపోతే కథ అలాగా ఉంది, డైరెక్టర్ కూడా మన జయరవీంద్ర గారు బంపర్ ఆఫర్ చేసిన ఆయనే.
హ్మ్. జయరవీంద్ర గారు. ఓకే.
బట్ అది చేయాలి సార్.
హ్మ్.
ఆ కథ ఉంది సార్, ఆ కథ అయితే అలానే ఉంది.
చేసే ఉద్దేశ్యం అయితే ఉందది. హ్మ్. ఓకే.
ఆయన కూడా ఎవరికి ఇవ్వలే, అశోక్ అని ఆయనది కథ అండి.
ఓకే.
ఆయనది కూడా ఆ కథ కూడా అలాగే ఉంచాడు. మీదే సార్ సాయి గారు ఇది అంటాడు ఆయన.
అదే. అంటే బంపర్ ఆఫర్ చూసిన తర్వాత దానికి సీక్వెల్‌గా రాసుకున్నాడాయన?
అది సీక్వెల్ కాదు సార్, కొత్త కథ సార్, అంతే అండి.
అంటే కొత్త కథే. కొత్త టైటిల్ మాత్రం అది పెట్టుకున్నారు. హ్మ్.
బట్ ఆ జోనర్ ఎలాంటిదో ఇది కూడా అలాంటి జోనర్ అండి.
ఓకే. ఓకే.
అందులో ఏం చేశాడో ఇందులో కూడా అలాంటిది చేస్తాడు సార్,
ఓకే. అంటే ఫ్యూచర్‌లో అది కూడా వచ్చే అవకాశాలైతే ఉన్నాయి.
చేయాలి సార్.
ఉంది.
ఉన్నాయి సార్,
హ్మ్. ప్రొడ్యూసర్ దొరికితే అయిపో స్టార్ట్ అయిపోద్దేమో.
అంతే సార్. ఇది బాగుంటాయి, అన్నీ బాగుంటాయి sir.
అదే ఇది బాగుంటే అదే అన్నట్టు. Okay. Thank you Sai గారు.
Sir thank you sir, thank
Thank you so much. So, ఖచ్చితంగా oka padhakam prakaram ఖచ్చితంగా మీరు ఏ ఉద్దేశంతోటి ఈ ప్రాజెక్ట్ చేశారో ఖచ్చితంగా ఆ ఉద్దేశం నెరవేరాలని అందరూ కూడా ఆదరించాలని చూసిన వాళ్ళందరూ కూడా ఆహ్, ఖచ్చితంగా మీ కెరీర్ ఈ సినిమా తర్వాత ఒక మంచి ఫేజ్‌లోకి రావాలని ఊపందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, త్వరగా మేము మీలో అంటే సాయిరామ్ శంకర్‌ని డైరెక్టర్ కూడా చూడాలని చెప్పేసి కోరుకుంటూ thank you so much అండి.
you thank you thank you sir.